పంచాయతీలో దుర్వినియోగమైన నిధులపై విచారణ చేసి రికవరీ చేపట్టాలని కృష్ణపట్నం గ్రామస్తులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో స్థానికులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడుతూ పంచాయతీ పరిధిలో నిధుల దుర్వినియోగంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, విచారణలో అధికారుల తప్పిదం ఉందంటూ ఇద్దరు పంచాయతీ కార్యదర్శులు సస్పెండ్ చేశారని వారు చెప్పారు. అయితే ప్రస్తుతం పంచాయతీలో కనీస పనులు చేయడానికి నిధులు లేవని, ఇటువంటి పరిస్థితులలో ఈ ఘటనపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా అధికారులు చర్యలు తీసుకుని నిధులు రికవరీ చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అనంతరం గ్రామంలోని పలు పరిశ్రమలకు సంబంధించిన ప్యాకేజీలు, మిగులు భూముల వివరాలపై వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రళయ కావేరి, చిన్న, కరణం వెంకట సుబ్బయ్య, రాగాల శ్యాంప్రసాద్, రాగాల మల్లికార్జున, రాఘవులు, పవన్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మన కృష్ణాపట్నం గ్రామ పంచాయతీలో బీపీసీఎల్ కంపెనీ పెట్టడం జరిగింది. ఆ కంపెనీ ఆ కంపెనీ నిర్మించిన నిర్మించిన దాంట్లో ఎస్టీలు ఎస్టీలు భూములు కూడా దాంట్లో ఉన్నాయి.
ఎందుకు మాట్లాడో
ఆ ఎస్టీలకి ఆ ఎస్టీల భూములకి ఒక ఎకరాకి మూడు వేల రూపాయల డబ్బులు ఒక బియ్యం కట్టించి సరిపెట్టారు లాస్ట్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలో, గవర్నమెంట్లో. వాటిని కూడా బయటికి తీసి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మన చంద్రమోహన్ రెడ్డి గారికి విన్నవించుకొని అందరికీ ఎస్టీలకు కూడా న్యాయం చేసే విధంగా కోరు చేయాలని చెప్పి చంద్రమోహన్ రెడ్డిని కోరుతున్నాము.
సార్ గారు, మన గౌరవనీయులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎలక్షన్కు ముందు మా ఏడు వందల యాభై ఆరు సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై ఎకరాల పదహారు సెంట్లు అయినప్పటికీ అందులో రెండు వందల ఎకరాలు ఫారెస్ట్కి, నూట యాభై ఎకరాలు నేల రూపాయల పాలు డెబ్బై ఐదు సెంట్లు లెక్కన మా భూములు కేటాయించున్నారు. ఆ భూములకు సంబంధించి గత ప్రభుత్వంలో ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో కలెక్టర్ ముత్యాలరాజు గారు, ఆర్డీఓ చిన్నికృష్ణయ్య గారు, ఎంఆర్ఓ సుధాకర్ సార్ గారు ఇలా రౌండ్ ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ పిల్లలంపించి రౌండ్ టేబుల్ సమావేశం వేసి కృష్ణాపట్నం గ్రామం నుంచి ప్రజలు మేము ఎవరు అంటే కంచి నాగపట్నం మాజీ సర్పంచి మన గ్రామంలోంచి ఒక పది మంది ప్రజలు పోయాము. ఆ రోజు ఏం చెప్పాడంటే ఏడు వందల యాభై సర్వే నెంబర్ కాంపెన్సేషన్ ఇవ్వలేదమ్మా, వీళ్ళకి అందరికీ వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళకి అందరికి కోరిక మేరకు వాళ్ళకి రాయమని రికార్డుని మూలకంగా సుధాకర్ సార్కి ఎంఆర్ఓ సార్కి చెప్పారు. చెప్పినప్పుడు సరే చేస్తామని చెప్పాడు. ఈ లోపల ఎన్నికల కోడ్ ఒకటి వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఆ రోజు మా ఊరు గిరిజనులకు చెక్కులు కొంత వచ్చాయి. ఆ చెక్కులు ఇచ్చుకొని మా కోదండ అన్న అంటే ఆ చెప్పాడు ఈ మాదిరి చేయని అడిగాను నేను. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే కృష్ణాపట్నంలో చేస్తాడు ఆయన, ఏం కాదు మన పని అన్నాడు. ఆయన అప్పటికి ఎంఆర్ఓ సార్కి ఒకసారి నాకు ఫోన్ చేసి, అయ్యా ఎన్నికల కోడ్ వస్తుంది, ఆయన ఏం చెప్పాడు మీకు చేయమని, మీరేం రాలేదు, నాకు నా వల్ల కాదు, ఎల్లుండి నుంచి ఇంక చేసేదానికి వీల్లేదని చెప్పి సుధాకర్ సార్ నాకు చెప్పాడు. గౌరీలేనైనా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మేము వినపంగా వినపించుకునేది ఏంటంటే మాది ఏడు వందల యాభై ఆరు సర్వే నెంబర్ పేదవాళ్ళు దరిద్రులు, నిష్ఠ దరిద్రులు భూములు ఉన్నాయి. ఇదో ఏడుంది ఒక ముసలామి, ఆమె కూడా భూమి ఉంది. కానీ ఏ ఒక్కరికి ఒక పది పైసలు చెందకుండా ఈ రోజు వంద కోట్ల రూపాయలు భూ కుంభకోణం కృష్ణాపట్నం పంచాయతీలో జరిగింది. బీపీసీఎల్ కంపెనీకి భూములు అమ్మిన లబ్ధిదారులు వివరాలు అడిగితే ఈ రోజు కూడా ఇవ్వలేదు. ఇదిగో ఇన్ఫర్మేషన్ కింద పెట్టున్నాను. ఇది ఇచ్చిన డేటు ఎనిమిదో నెల ఇరవై తొమ్మిదో తేదీ ఇన్ఫర్మేషన్ కింద అడిగి ఈ రోజు కూడా కలెక్టర్ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతాను. ఆర్డీఓ పంపించారు. ఆర్డీఓ కాడి నుంచి సంబంధం వచ్చి ఎంఆర్ ఆఫీస్ పంపించారు. ఎంఆర్ ఆఫీస్ కాడి నుంచి ఇక్కడికి రాలేదు. ఈ రోజు పేద ప్రజలందరూ అల్లాడుతున్నారు. ఏడంటే కోట్లు కోట్లు దోచుకొని పోతున్నారు కథానాయకులు. ఏడు వచ్చింది కథానాయకుల కోసం కాదు నాయన, కంపెనీలు ఇచ్చింది పేదవాళ్ళ భూములను మీరు పెరుకున్నారు. దయచేసి కృష్ణాపట్నం గ్రామ ప్రజలందరికీ న్యాయం చేయాలంటే మీరు నెల ప్యాకేజీ, నెలకు బీపు కట్ట మూడు వేల రూపాయలు ప్యాకేజీ ఇవ్వండి, అది న్యాయం అవుతుంది. కానీ నేను ఈదుగులు కూడా డాన్లు పెట్టి మేపుకుంటే అది న్యాయం కాదు. దయచేసి గౌరవనీయుల సోమిరెడ్డి చంద్రమోహన్ మేము కోరేది ఏంటంటే, గతంలో కూడా ఆయన అడిగాను నేను ఆనందయ్య గారి తోటలో, అయ్యా మా ఊరు అన్యాయం అయిపోయింది మాదిరి ఏంటంటే చేస్తానని చెప్పాడు, వాగ్దానం చేసినాడు. కానీ ఈ రోజు ఊరికి మా ఊరికి కృష్ణాపట్నం పంచాయతీకి ఈ రోజు గుడికి రాలేదు. కనీసం మేము ట్రాన్స్ఫారాలు మా భూములు మేము అడిగించుకోకపోతే కర్ణాల యోధుల మీద, తెలుగుదేశం వాళ్ళ మీద పది మంది మీద కేసులు పెట్టున్నారు. ఆ పది మందికి ఈరోజు ఎందుకు కేసులు పెట్టారని కూడా ఈ రోజుకి గౌరవనీయుల మంత్రిగా మమ్మల్ని అడగలేదు. ఎందుకు పెట్టారా, దేనికి వాళ్ళు భూములు ఉన్నాయా లేదా, ఏ కారణంగా పెట్టారు? పది మంది తెలుగుదేశం వాళ్ళ మీద ఎన్ని ఏరు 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 పెట్టారు కదా, దేనికి పెట్టారు, ఏ కారణంగా పెట్టారు? ఈ రోజు కూడా తిరుగుతాం. రేపు మళ్ళీ ఒకటే పదకొండో తేదీ డిసెంబర్ పదకొండో తేదీ వాయిదా పోవాలా. మూడు సంవత్సరాల నుంచి తిరుగుతాం. మా మా బాధలు ఎవరు చెప్పుకోవాలా? మాకు భూములు ఉన్నాయా లేదంటే ఈ ప్రభుత్వం ఉన్న వాళ్ళందరూ లేని వాళ్ళ మీద కేసులు పెడితే మేము బరాయిస్తూ తిరుగుతున్నాలా? కాకపోతే ఈ రిలయన్స్ భూములు కేటాయించారు. రెండు వే రెండు వేల ఏడు వందల ఎకరాలు కేటాయించున్నారు. అవి ఈ రోజుటికి కష్టం చెట్లు బట్టి నిర్వేగంగా పోయి ఉన్నాయి. కృష్ణాపట్నం పంచాయతీలో డెల్టా పార్దల మాగాణి, అది రెండు కార్లు పండే మాగాణి తీసుకొని మీరు పద్దెనిమిది సంవత్సరాలు బీడు పెట్టడం ఎంతవరకు ధర్మం? ఇది ఏ ప్రభుత్వం అయినా దాని దాని చర్యలు తీసుకొని ఎలక్షన్ ముందు చెప్తున్నా కానీ ఎలక్షన్ అయిన పాటు ఏం చెప్పడం లేదు. కాబట్టి దయచేసి ఆ కంపెనీలకు ఇస్తారా భూములు, లేదంటే రైతులు సాగు చేసుకునేదానికి ఇండి నిర్భేదంగా బంగారంగా పండే భూములు మాయి. ఎక్కడ నెల్లూరులో ఒక సుక్క నీళ్లు వదిలినా కానీ మాకు పారుదలకు వచ్చేది. మూడోది కొటారి ప్యాకేజీ, కృష్ణాపట్నం ఏడు వందల యాభై ఎకరాలు సాల్ట్ ఫ్యాక్టరీ తీసుకొని తీసుకున్నారు. దాని మీద లేబరు తలారం ప్యాకేజీ ఇస్తానని చెప్పారు ఆ రోజు. ఈ రోజుకి ఒక రూపాయి ఇవ్వలేదు. ఈ వచ్చిన ప్యాకేజీలు ఏం చేస్తున్నారో, ఎవరు తింటున్నారో దేవుడు తెలవాలా. ఈ కుండే దరిద్రులు అందరూ అల్లాడుతూ ఉన్నారు. పేదవాళ్ళు ఈరోజు గిరిజనులు అయితే ఏ రోజుకి ఏ రోజుకు కూలీలు చేసుకునేవాళ్ళు ఏ విధంగా బతకాలి? వాళ్ళు భూములను మీరు కబ్జా చేసి ఉన్నారు, వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చారా? జీవోలు ఒక జీవో ఇచ్చినప్పుడు ఆ జీవో ప్రకారం గవర్నమెంట్ భూములు తీసుకోవాలా? మీ ఇష్ట ప్రకారం మీరు పూడ్చుకొని అనవసరమైన మీరు కేసులు పెట్టుకుంటూ పోవాలన్నా? అది ఏ కారణంగా తెల్లటం లేదు మాకు. ఇప్పుడు జీవో రెండు వేల ఐదులో జీవో ఇచ్చున్నారు కదా, జీవో ప్రకారం కృష్ణాపట్నం పంచాయతీలో ఏ పేదవాడి భూములైనా తీసుకున్నప్పటికీ కాంపన్సేషన్ జీవో ప్రకారం ఇవ్వమని చెప్పి రెండు వేల ఐదు వేల రాజశేఖర రెడ్డి జీవో ఇచ్చున్నాడు. ఆ జీవో ప్రకారం భూములన్నిటి కబ్జా చేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు కాంపన్సేషన్ రైతులకు ఇవ్వాలా. పీపీసీఎల్ కంపెనీకి భూములు ఎవరు ఇచ్చారు, ఆ లబ్ధిదారు వివరాలు అడిగితే ఇప్పటికి ఇవ్వాలా. ఇప్పుడు రాత్రులు రాత్రులు కొంత పూడ్చుకుంటూ వస్తున్నారు భూములు. అడిగితే అడిగిన వాళ్ళ మీద కేసులు. ఇప్పుడు మిగిలి చిక్కిన భూమి ఎంత ఉందయా మా ఊర్లో ఎనిమిది వందల ఎకరాలకు సంబంధించిన అడిగితే ఈ రోజు సమాధానం చెప్పలేదు. మేము అడిగితే ఏదంటే ఆ విధంగా రాస్తున్నారు, మా మీద కేసులు పెడుతున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి. గౌరీలు మా మా సో మా మంత్రి మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మేము విన్నపించుకునేది ఏంటంటే, అందరూ దరిద్రులమయ్యా, మేము మా బాధలు మీకు గతంలో చెప్పుకున్నాము. ఒక గ్రామం గ్రామం కూటమయ్యి ఆ రోజు ఎన్నికలుగా ఆయా మా పెద్ద ఆయన గెలిపించుకుంటే మనకేదైనా న్యాయం జరుగుతుందని ఆ రోజు అందరూ కలుసుకొని చూస్తేనే ఊరంతా వేస్తేనే ఎలక్షన్ అవుతుంది, కానీ ఒకరే ఇద్దరు వేస్తే ఎలక్షన్ కాదు. కాబట్టి అందరం చేసి చేసాం కాబట్టి మాకు పేద ప్రజలకి న్యాయం చేయండి. మీరు గతంలో కంపెనీలకి రకరకాలుగా ఇచ్చేసుకుంటున్నారు, అవన్నీ పడలేదు. న్యాయం అనేది అంటే గ్రామంలో చేయాల్సింది ఏంటంటే నెల ప్యాకేజీ ప్రకటించండి. రెండోది గ్రామంలో కావాల్సిన ఏ వసతులు తక్కువగా ఉన్నాయో, ఇప్పుడు ఈరోజు కాలువలు తవ్వుతున్నారు, మూడు నెలల టైం తవ్వుతున్నారు. మా కాలువ అయితే మూడు నెలల టైం తవ్వుతారు, నాపరాలు వేసిపోయి అనుకున్నారు. రేపు రేపు ఎన్ని కోట్లు బిల్లు పెడతారో దేవుడు తెలవాలా. కాబట్టి ఏదైనా ప్రజలు చేసేటప్పుడు ఏదైనా బాగా ఉండే పనులు చేయమని చెప్పి ఆ ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కృష్ణాపట్నం పంచాయతీ చేసిన మోసాలు దగాలు ఇంత ఇంత కాదు. అది ఏమో ఎలాగంటే కృష్ణాపట్నంలో పంచాయతీకి కృష్ణాపట్నం పంచాయతీకి డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల కంపెనీలందరినీ కలిసి కృష్ణాపట్నం పంచాయతీకి సిఎస్ ఫండు, అలాగే కృష్ణాపట్నం ఆదాని పోర్టు వారు ఇచ్చిన అమౌంట్ నాలుగున్నర కోట్ల రూపాయలు అంది పంచాయతీకి కృష్ణాపట్నం పంచాయతీ డెవలప్మెంట్ చేయమని ఇస్తే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ ఉన్న నాయకుడు ఉప సర్పంచి ఆయన వ్యక్తి కృష్ణాపట్నం పంచాయతీ నిధులన్నీ కాజేసి ఆయన సొంత ఖర్చులకి బిల్డింగ్లకి కట్టుకోవడం జరిగింది. అది ఏ విధంగా అంటే ఇక్కడున్న అధికారులు అలాగే ఉన్నారు, ఇప్పుడు ఇక్కడున్న నాయకులు అలాగే ఉన్నారు, పైన స్థాయిలో నాయకులు, లీడర్లు, మంత్రులు అలాగే ఉన్నారు. వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్న ఉన్న నిధులన్నీ పంచాయతీ ఉన్న నిధులన్నీ కాజేశారు. ఈరోజు టీడీపీ ప్రభుత్వం రాగానే పంచాయతీలో నిధులు ఒక రూపాయి లేదు. చుట్టుపక్కల దోమలు పేరుకపోయింది, నీళ్లు లేవు, నీళ్ళు సౌకర్యం లేదు. అదేదంటే పంచాయతీ మనం వెళ్ళి అడిగితే పంచాయతీ డబ్బులు లేవన్నారు. వేలాది కోట్ల రూపాయలు పంచాయతీకి వచ్చింది కదయ్యా, ఆ డబ్బులు అంతా ఏమైందంటే ఏమో ఇక్కడ ఉన్న సెక్రటరీకి, గత ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ అడిగితే అతను ఏమన్నాడంటే వీధి లైట్లకి నాలుగు కోట్లు అయిందంట. ఇక్కడ ఉన్న మా ఈది కొళాయిలకి వచ్చే నీళ్ళకి వాటర్ రిపేర్కి దానికి ఒక మూడు కోట్ల రూపాయలు అయిందంట. మొత్తం పంతొమ్మిది కోట్ల రూపాయలు అయిపోయిందంట, వాటికి ఖర్చు అయిపోయిందని అడుగుతున్నాడు స్వామి. ఏ సెల ఇది ఈ విధంగా తేలదని సమాచార చట్టం కింద కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ అర్జీ ఇస్తే కలెక్టర్ గారు స్పందించి ఆయన ద్వారా మామూలుగా ఇక్కడ ఉన్న కార్యదర్శులు సస్పెండ్ అయ్యారు, ఇద్దరు సస్పెండ్ అయ్యారు. అయినా కూడా సస్పెండ్ అయ్యేదానికి మాకు వాళ్ళే సస్పెండ్ వెళ్ళిపోతారు, వాళ్ళు రెండు మూడు నెలల నుంచి డ్యూటీలో జారీ అవుతారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏమంటే కృష్ణపట్నం పంచాయతీ నిధులు లేవు, మేము నిధులు నిధులు అని తినేశారు. నిధులు తిన్న వ్యక్తి మాత్రం హ్యాపీగా జల్సాగా తిరుగుతా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు, ఆయన కార్లకి తిరుగుతా ఉన్నాడు. ఆ ఆ నిధులు రావాలని ఇప్పుడున్న మనం టీడీపీ ఎమ్మెల్యే గారికి దయ ఉంచి మా పైన కృష్ణాపట్నం కొంచెం శ్రద్ధ చూపించి నిధులు తిన్న నిధులను తినాలని రికవరీగా మాకు అందించాలని మేము ప్రార్థిస్తున్నాం. మాది అదే మాది కోరిక.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.